Any country, any university అబ్రాడ్కి వెళ్ళి చదువుకోవాలి అనుకునే స్టూడెంట్స్ అందరికీ one stop solution V Source. So V Source దగ్గరికి పేరెంట్స్ వచ్చేసారు, చైల్డ్ వచ్చేసారు. వాళ్ళతో మాట్లాడదాం, అసలు ఏ కంట్రీకి వెళ్ళాలనుకుంటున్నారు, ఏంటి వాళ్ళ ఫ్యూచర్ ప్లాన్ అనేది తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
సార్, నా పేరు ఎంఎం ఆలం గారు. మా సడుగుడు అబ్బాయి అండి, నేను తీసుకొచ్చిన.
సో వీసోర్స్ గురించి ఎలా తెలుసు, అసలు ఎప్- ఎక్కడికి పంపించాలనుకుంటున్నారు?
ఫేస్బుక్ నేను చూస్తుంటప్పుడు మల్టిపుల్గా చూసిన సార్ది. ఫస్ట్ ఆస్ట్రేలియా, యూకే ఏంది అనేసి మళ్ళొకసారి బాబు చెప్పిన తర్వాత మళ్ళొకసారి వాచ్ చేసిన, టూ త్రీ టైమ్స్ వాచ్ చేసిన తర్వాత కాన్ఫిడెంట్ వచ్చింది. ఇంకా బాబుకి సిక్స్ మంత్స్ ఉంది ఇంకా చదువు.
ఓకే, ఇంకా స్టడీస్ కంప్లీట్ అవ్వలేదు.
కంప్లీట్ కాలే. సిక్స్ మంత్స్ బిఫోర్ తీసుకొచ్చిన, ఏ విధంగా ఉంటుంది తెలుసుకుని వచ్చిన. ప్రతి స్టెప్ బై స్టెప్ మనకు ఇక్కడ చెప్పారు వాళ్ళు. నేను హ్యాపీ ఫీల్ అయినా. ఇంకా బా బాబు గురించి బాధ్యత మొత్తం రీసోర్స్ వాళ్ళు తీసుకున్నారు. ఒకటే మాట చెప్పింది ఏంటంటే, నువ్వు గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి నా చేతిలో పెట్టు, మిగిలిన నేను చూసుకుంటా అనేసి చెప్పి.
వావ్, సో ఇంకో సిక్స్ మంత్స్ లో కంప్లీట్ అయిపోతుంది, దాని తర్వాత ఇంకా రావచ్చు.
యా, ఏ టు జెడ్ అన్ని చూసుకుంటా అన్నాడు.
ఫస్ట్ వాళ్ళకి విజన్ ఉంది, అబ్రాడ్కి వెళ్ళాలి అనుకుంటున్నారు కాబట్టి ముందుగానే వచ్చేసి టైం వేస్ట్ అవ్వకుండా ప్రాసెస్ ఎలా ఉంటుంది ఏంటి అనేది తెలుసుకోవడానికి వచ్చేసారు.
యా,
సో టోటల్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా వచ్చేసింది.
ఎస్.
ఆప్కా నామ్, మీ పేరు, ఏం చదువుకోవాలనుకుంటున్నారు అక్కడ?
Mohammed Kashifuddin, Masters in Cyber Security.
So ఆప్ ఆప్ క్యా పఢ్ రహే ఆప్, ఇప్పుడు ఏం చదువుకుంటున్నారు?
Currently pursuing I T, Information Technology.
అభి క్యా పढ़
Best.
Okay, so ఇక్కడికి వచ్చారు కదా, ఇంకా మీకు సిక్స్ మంత్స్ టైం ఉంది, మీ కోర్స్ అయితే కంప్లీట్ అవ్వలేదు, బట్ ముందే వచ్చేసారు. సో వీళ్ళతో మాట్లాడిన తర్వాత వీళ్ళ కౌన్సిలింగ్ అంతా ఎలా అనిపించింది?
आप कैसा
Very nice experience, best.
So ఇలా అబ్రాడ్కి వెళ్ళాలి అనుకునేటువంటి ఇంకా స్టూడెంట్స్కి మీరు ఏం చెప్తారు?
ఉన్న వాళ్ళైతే కంపల్సరీ పైసలు పెట్టి వెళ్ళిపోతారు. కానీ మిడిల్ క్లాస్లో ఒక వాళ్ళకు కళలాగానే ఉండిపోతుంది. రీసోర్స్ చూసిన తర్వాత, వాళ్ళ మాటలు విన్న తర్వాత ఆ కాన్ఫిడెన్స్ వచ్చింది. ఒక సిక్స్ మంత్స్ బిఫోర్ వచ్చేస్తే ప్రతి ఒక్క గైడ్ లైన్ ప్రకారంగా ఈజీగా మూవ్ కావచ్చు. ఇమ్మీడియట్గా వచ్చేస్తే ఏమైందంటే హరిబరి.
ఓకే, రైట్, thank you అండి, చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ చెప్పారు నిజంగా.
Thank you అండి.
సో వెళ్ళాలి అబ్రాడ్కి అన్న కల ఉన్న ప్రతి ఒక్కరు కూడా ముందు నుంచే కొంచెం వర్క్ అనేది స్టార్ట్ చేసినట్లయితే ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది, ఏం చేయాలి, ఆ ప్రిపరేషన్స్ అన్ని కూడా మనకు జరుగుతూ ఉంటాయి కాబట్టి హ్యాపీగా ప్రశాంతంగా మీ అబ్రాడ్ ఎడ్యుకేషన్ ని మీరు స్టార్ట్ చేసేయచ్చు. తప్పకుండా వీసోర్స్ ని ఒక్కసారి సంప్రదించండి, ఎందుకంటే ఎలాంటి కొలెటరల్ లేకుండా మీకు బ్యాంక్ లోన్ వస్తుంది, అలాగే వెళ్తున్నటువంటి యూనివర్సిటీకి సంబంధించి స్కాలర్షిప్ ఇప్పిస్తారు, ప్రాసెసింగ్ అంతా కూడా చూసుకుంటారు, ఒక్క వన్ రూపీ కూడా తీసుకోరు. బ్యాంక్కి సంబంధించిన ఎంప్లాయీస్ కూడా ఇక్కడే ఉంటారు కాబట్టి మీకు టోటల్ హ్యాజిల్ ఫ్రీగా ఎలాంటి టెన్షన్ లేకుండా మీ అబ్రాడ్ ఎడ్యుకేషన్ కల అనేది నిజమవుతుంది. ప్రశాంతంగా మీరు అబ్రాడ్కి వెళ్ళి చదువుకోవచ్చు.